Hello friends, welcome to Taste of Tradition. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చి దోసకాయ పప్పు. చాలా సులభంగా చేసుకోవచ్చు, చాలా రుచిగా ఉండిద్దండి. ఇక్కడ నేను దోసకాయ పప్పు కోసం ఇక్కడ మీడియం సైజు పెద్దలపై చాప్ చేసుకున్నాను, 3 పచ్చిమిర్చి తీసుకున్నాను, పావు కేజీ దోసకాయలు తీసుకొని ఇలా కట్ చేసుకున్నానండి. ఇక ఆ తర్వాత చింతపండు నానబెట్టుకున్నాను, కొన్ని కొత్తిమీర రెబ్బలు అనేవి తీసుకున్నాను. ఇక ఆ తర్వాత ఇక్కడ 100 గ్రాముల కందిపప్పు తీసుకున్నాను. ఈ కందిపప్పు నేను శుభ్రంగా కడుక్కొని నేను ఒక గంట నానబెట్టుకున్నాను. 100 గ్రాముల కందిపప్పు ఈ గిన్నెతో నాకు 100 గ్రాములు అయినండి. ఈ గిన్నెతో ఒక కందిపప్పు తీసుకుని 2 గిన్నెల వాటర్ అనేది యాడ్ చేసుకుని దీంట్లోకి మనము కట్ చేసుకున్న పెద్దులపాయలు, పచ్చిమిర్చి అనేది యాడ్ చేసుకోవాలి. ఇక ఆ తర్వాత పప్పులోకి దోసకాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఈ దోసకాయ ముక్కలతో పాటు మనం అర టీ స్పూన్ పసుపు, కొన్ని కొత్తిమీర రెబ్బలు అనేది యాడ్ చేసుకుని మనము ఇంకా ఈ పప్పుని ఉడికించుకోవాలి. ఈ పప్పు ఉడికించుకునే ముందు మనం కుక్కర్ మూతకి కొంచెం ఆయిల్ అనేది ఇలా అప్లై చేసుకుని మనము కుక్కర్ మూత పెట్టుకుంటే మనకి పప్పు అనేది పొంగకుండా ఉండిద్దండి. ఇంకా దోసకాయ పప్పు ఉడకటానికి మనం ముందుగా స్టవ్ ఆన్ చేసి మంటను హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్కర్ మూత పెట్టి మనం 5 విజిల్స్ వచ్చే వరకు మనం ఈ పప్పును ఉడికించుకోవాలి. మనం ఎప్పుడైనా సరే కందిపప్పులోకి దోసకాయ ముక్కలు యాడ్ చేసే ముందు దోసకాయ ముక్కల్ని మనము ఒకసారి రుచి చూసుకోవాలి, గింజల్ని ఒకసారి చూసుకోవాలండి. ఒకవేళ చేదు అనిపిస్తే గింజలు తీసేసి ముక్కలతో మనము పప్పు చేసుకోవాలి. ఒకవేళ గింజలు కూడా మంచిగా ఉంటే మనము ఈ గింజలు కూడా యాడ్ చేసుకుంటే మరింత రుచి పెరుగుతుంది. ఇంకా 5 విజిల్స్ ఇలా వచ్చిన తర్వాత ఆవిరి మొత్తం పోయిన తర్వాత కుక్కర్ మూత తీసుకొని ఈ పప్పులోకి, ఉడికిన పప్పులోకి పులుపు తగినంత చింతపండు రసం అనేది యాడ్ చేసుకోవాలి. ఈ చింతపండు రసంతో పాటు ఇంకా పప్పుకి కావాల్సినంత కారం అనేది యాడ్ చేసుకుని రుచికి తగినంత ఉప్పు అనేది యాడ్ చేసుకుని పప్పు గుత్తితో పప్పుని మనం మెత్తగా మెదుపుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, నచ్చిందండి నా వీడియో. నా వీడియో కనుక మీరు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ పప్పును మీరు కూడా ట్రై చేసి కామెంట్లో మీకు ఎలా వచ్చిందో నాకు చెప్పండి. ఇంకా మనం వీడియోలోకి వెళ్తే పోపు కోసం స్టవ్ ఆన్ చేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక బాండి పెట్టి బాండి వేడైన తర్వాత ఒక టీ స్పూన్ ఆయిల్ అనేది యాడ్ చేసుకుని పోపు మొత్తం యాడ్ చేసుకోవాలి. అంటే చిన్నులపాయ రెబ్బలు, ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర అనేది యాడ్ చేసుకొని కొన్ని కరివేపాకు రెబ్బలు అనేది యాడ్ చేసుకోవాలి. ఆవాలు చిటపట్ట వచ్చే వరకు వేయించుకోవాలి. మేము పప్పులోకి మినపప్పు యాడ్ చేయమండి, మీరు ఇష్టమైతే మినపప్పు యాడ్ చేసుకోండి. ఇంకా ఇలా పోపు వేగిన తర్వాత మనము మెదుపు పక్కన పెట్టుకున్న దోసకాయ పప్పుని ఈ తిరగమాతలో యాడ్ చేసుకోవాలి. ఇక ఇలా దోసకాయ పప్పు తిరగమాతలో యాడ్ చేసిన తర్వాత హై ఫ్లేమ్లో ఒక నిమిషం మగ్గించుకున్న తర్వాత వేడి వేడి రైస్లోకి దోసకాయ పప్పుని మనము వేసుకొని రుచి చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇంకో మంచి వీడియోతో మంచి రెసిపీతో మీ ముందుంటాను. Thanks for watching. Keep smiling, keep watching.